Audio Jungle. Audio Jungle.
Just encouragement
Kumar
Kumar Gopal Telugu
Kumar Kumar Prashanth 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 Ramesh Mahesh.
Mahesh all the best. అంతే కదా, పద్నాలుగు తులాలకు పదకొండు తులాలు ఇంచుమించు.
రికవరీ పదకొండు
పదకొండు
మిగతా ఖర్చు చేసుకో.
ఖర్చు ఇది ఇది రెండు తులాలది,
కలిసి
ఆ.
తులం ఉంది. తులం లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు తినడానికి, తిరగటానికి. ఇది పది గ్రాములు, ఐదు గ్రాములు ఉంది, కరగబెట్టుకున్నాడు. కరగబెట్టుకుని ఐదు గ్రాములు దాచిపెట్టుకున్నాడు. నెలలో మామిడాలపల్లిలో చేసిండు. తర్వాత చెల్లూరు, ఆ తర్వాత దేశాయిపల్లి, ఆ తర్వాత అన్నారం మానకొండూరు మండలం, ఆ తర్వాత కొత్తపల్లి జమ్మికుంట మండలం, మొత్తం ఐదు అఫెన్సెస్ చేశాడండి. ఈ చేసిన తర్వాత పిన్ కార్ప్లో, ముత్తూట్ ఫిన్ కార్ప్లో సుల్తానాబాద్లో పెట్టుకోవడం జరిగింది. మొత్తం ఫోర్టీన్ తులాస్ గోల్డ్ పోయింది. మాకు రికవరీ పదకొండు గ్రాముల ప్లస్ రికవరీ అయింది. సగం అమ్ముకుని ఆయన పత్తాలలో పెట్టిండు. గుర్తు తెలియని దగ్గర మహారాష్ట్ర పోయి కరిగించుకోవడం వలన వాళ్ళని మేము రికవరీ చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది రికవరీ చేసినాం. ఇంకా ముత్తూట్ ఫైనాన్స్లో ఒక చైన్ ఉంది, అది రికవరీ చేస్తాం. బెటర్ అడ్రస్ చేయడం జరిగింది. ఒకటి మానకొండూరు, తర్వాత ఒకటి జమ్మికుంట, మిగతా మూడు కూడా వీణవంక మండలంలో ఇతను పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్నాచింగ్స్ చేసుకొని ఇంచుమించు పద్నాలుగు తులాల బంగారాన్ని స్నాచ్ చేయడం జరిగింది. ఇది తీసుకెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే Muthoot Fincorp and Muthoot finance సుల్తానాబాద్లో పెడతాడు. ఆయన భార్యకి ఏం చెప్తాడంటే, నాకు కుదవబెట్టిండ్రు పత్రాలలో డబ్బులు ఇచ్చేది ఉండే అని చెప్తే ఆమె హెల్ప్ తీసుకొని వెళ్ళి అక్కడ కుదవబెడతాడు. కుదవబెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు, డబ్బులు ఇస్తారు. అట్లా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ పత్తలాడటానికి పోతే డబ్బులు వస్తాయి. వచ్చినప్పుడు వైఫ్కి ఇచ్చి అది ఇడిపించుకోమని చెప్తాడు. అట్లా ఆమెకు అలవాటు అయిపోయింది. అయిపోయి ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి తీసుకొచ్చింది. ఒక రెండు కేసెస్లో గోల్డ్ ఏమో మహారాష్ట్ర పోయి అమ్ముకొని సగం కరిగించుకొని సగం దగ్గర పెట్టుకున్నాడు. ఈ రెండు కేసుల్లో కూడా సగం సగం కరిగించుకొని పెట్టుకుంది. మిగతాది ఇది ఇంకో ఇంటాక్ట్ ప్రాపర్టీ ముత్తూట్ ఫినా కార్పులో సుల్తానాబాద్లో ఉండిందండి. ఇతను కేవలం జల్సాలకు అలవాటు పడి పని ఒళ్ళొంగక నాన్నగారు సింగరేణిలో పనిచేసి అతనికి భార్య పిల్లల్ని పోషించడానికి శక్తి లేక ఈ దొంగతనాలకు అలవాటు పడి పెద్దవాళ్ళని టార్గెట్ చేసుకుని దొంగతనాలు స్టార్ట్ చేసి మా దీంట్లో భాగంగా వీణవంక పోలీసులు మరియు మా సిఐ లక్ష్మీనారాయణ గారు, తిరుపతి ఎస్ఐ గారు, వారి బృందమైన head constable Mohan, Komal, Prashanth, Ramesh and Mahesh వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా వాళ్ళకున్న సోర్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి ఈరోజు ఆయన ఎటు వస్తుండని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పట్టుకోవడం జరిగింది.